రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సామాజిక వర్గానికి ఐదు శాతం ఓబీసీ కోట కింద విద్య ఉద్యోగ పరంగా కల్పించడం జరిగింది తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది కాబట్టి ఈసారి మన ఈ జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో మన తరఫున మన కదిరి శాసనసభలు ఈ అభియోగాన్ని ప్రతిపాదించాల్సిందిగా కోరుతున్నాం దీనికి అందరూ ఆమోదం తెలపాల్సిందిగా కోరుతున్నాం

స్ట్రాంగ్ ఉండాలండి పవిత్రంగా బంధంగా బలంగా ఉండాలి ఫోటో తీసుకుని వచ్చిన ఫోటో తీసుకుని రాలేదు నీట్గా పెట్టామని జనవరి జనవరి నెలలో పెట్టుకోండి தண்டாயிாரு அது கரெண்ட் வச்சி பைக் నూతన క్యాలెండర్ మహోత్సవానికి కార్యక్రమానికి మన కదిరి ఎమ్మెల్యే కందుకుంట వెంకటారికి స్వాగతం సుస్వాగతం ఇప్పుడు మన పట్టణ అధ్యక్షులు మాట్లాడుతుందిగా కోరుతున్నాను దయచేసి అందరూ ఈ కార్యక్రమాన్ని గురించి ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం గురించి

నేను క్షమాపణ చెప్తున్నా నాకు గిల్టీగానే ఉంది ఇటుకు వచ్చినాక ఎందుకంటే మీకు మార్ట్ ఇచ్చినా నేను ఫస్ట్ టైం మాట ఇచ్చి మళ్ళీ ఎప్పుడు కూడా ఆ సభ పోను పూర్తి చేయకుండా ఫస్ట్ టైం వచ్చిన సిగ్గిచ్చేసి చేసి నన్నగా చదువు కానీ నాకు ఒక ఇంకోటి ఇంకో ఇంకో క్లారిఫికేషన్ ఇక్కడ మీరు కదిరిపట్టణం వరిజ సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రస్తుతము కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతున్నది ఇప్పటికి పద్దెనిమిది లక్షల రూపాయలు వ్యయం జరిగిందని నెట్టారు మీకు దీంట్లో వాస్తవాలు చెప్తారు నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా యాభై లక్షల రూపాయలు ఇచ్చినప్పుడు యాభై లక్షల రూపాయలు కాంట్రాక్టర్ని మీకు అప్పజెప్పినాను అప్పజెప్పిన తర్వాత ఆయన ఎలక్షన్స్లో మనం ఓడిపోయినాం ప్రభుత్వం కూడా పోయిన తర్వాత పని నేను చెయ్యను అని చెప్పేసి నా దగ్గరికి వచ్చినాడు పదహారు లక్షల రూపాయలు రిటర్న్ కొట్టినాడు ఆయన అంటే యాభై లక్షల్లో పదహారు లక్షల రూపాయలు రిటర్న్ కొట్టినాడంటే ముప్పై నాలుగు లక్షల రూపాయలు నా అకౌంట్ నుంచి మీ అకౌంట్లో ఉంది మరి పద్దెనిమిది లక్షల రూపాయలు వేయండి చేయని జరిగిందో నాకు తెలియదు ఇది వాస్తవం కానీ ఆ రోజు నేను ఇచ్చిన మాట అయితే మాత్రం పూర్తి చేసి ఇస్తానని చెప్పేసి ఈ ఒక్క మాటలో నేను కొంచెం తప్పిదం చేసినా నియోజకవర్గ ప్రజలకు కూడా క్షమాపణ చెప్తాను ఎందుకంటే ఒక మాట ఇచ్చినాక నాయకులు నిలబడలేదు మొట్టమొదటిసారిగా నేను నిలబడలేకపోయాను మీ విషయంలో నిలబడి చేసి చూపిస్తాను ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన దానికి శాంటిటీ లేదు చేస్తేనే దానికి ఏదైనా శాంటిటీ ఉంటుంది కాబట్టి దాని గురించి పెద్ద ప్రస్తావించను వాస్తవ వాస్తవం కూడా మీ ముందుకు పెట్టినా నేను చేసిన పని కానీ అంటే నేను చేయలేని పని కానీ నేను మాట ఇచ్చి తప్పడం కానీ అన్ని వాస్తవాలు నేను ముందుకు పెట్టినాను భవిష్యత్తులో వచ్చే మీటింగ్కి మీ దగ్గర తల ఉంచుకునే విధంగా కాకుండా తల ఎత్తుకునే విధంగానే వస్తా అని చెప్పేసి రెండో విషయం ఏమంటే విషయం ఏమంటే మొదటి నుంచి కూడా నన్ను అద్భుతంగా మీలో ఒకటిగా ఆదరిస్తున్నటువంటి సోదరు పది సోదరులు ఏదన్నా ఒక ఎలక్షన్లో ఫైవ్ పర్సెంట్ అడ్డీటి జరిగిందామో కానీ ఎప్పుడు కూడా మెజారిటీ మాతోనే ఉన్నారు పార్టీతోనే ఉన్నారు ఎప్పుడు కూడా విభేదించడం దానికి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున నా తరపున వ్యక్తిగతంగా గుణపడే ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం రాజకీయంగా అవకాశాలు అనేది ఖచ్చితంగా మా వద్దు ఎప్పుడు వచ్చినా చివరి నిమిషంలో అడిగినాడు ఆయన సిజీ ప్రాజెక్ట్ నన్ను దాదాపు మా నాయకులందరూ పెట్టుకొని తిడుతున్నా కూడా నేను సరే చేసేసేయండి వాళ్ళకని చెప్పిన అంటే మీకు అవకాశం వచ్చినప్పుడు మా వద్దుగా మేము ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూనే ఉన్నాం ఉండాల ముందు ఉండాలని చెప్పేసి ఎందుకంటే నేను ఈ ఊరి సామాజిక పరిస్థితులు గమనిస్తూ వస్తాను ఇక్కడ అందరికంటే అనుభవం ఉంది ఇక్కడ ఈ సమతుల్యము అట్లే ఉండాలంటే ఖచ్చితంగా మీరు రాజకీయాల్లో కానీ సమాజ సేవలో కానీ నిత్యం భాగస్వాములుగా ఉంటేనే ఆ సమతుల్యం మెయింటైన్ అవుతూ ఉంది అంతేకాకుండా నరసింహస్వామి ఉత్సవాలు జరగాలన్నీ కూడా మీ బోయలతో పాటు ప్రజలు ఎంత పెద్ద ఎత్తున భాగస్వామ్యం ఉందో నేను ఎప్పుడు కూడా చూస్తూనే వస్తూ ఉన్నాను కాబట్టి ఈ నియోజకవర్గంలో ప్రత్యేకించి పట్టణంలో ఆ సమతుల్యము ఉండాలంటే ఖచ్చితంగా మీకు ఎప్పుడు కూడా బాధ్యతలు ఉండాలా గౌరవం ఉండాలా గుర్తింపు ఉండల్లా రాజకీయ ప్రాధాన్యత ఉండాలని నేను కూడా బలంగా నమ్ముతాను ఇకపోతే ఇంకా కొన్ని విషయాలు అడిగినారు ఓబీసీ గురించి అది ఆ చర్చనీయాంశం అంటే మనం అందరూ వివాదాలు లేక నెట్టపడతాం ఓబీసీ ఈడబ్ల్యూసీ ఒకటి ఈడబ్ల్యూ ఎస్ అనే దాని మీద ఒక పెద్ద చర్చ జరుగుతూ ఉంది ఎందుకంటే ఎకనామికల్లీ బీకర్ సెక్షన్స్ అని చెప్పేసి అగ్రవర్ణాల వాళ్ళకి అందుబాటులోకి ఆ పర్సెంటేజ్ తీసుకొస్తున్నారనేది వెనకబడిన వెనుకబడిన వర్గాల వాళ్ళ అభివృద్ధి ఆ ఈడబ్ల్యూఎస్ లో కూడా వెనకబడిన వర్గాల వాళ్ళు ఆర్థికంగా బలహీనులు ఉన్నారు కాబట్టి జనాభా దామాష రేట్లోనే వాళ్ళకు కూడా ఫలాలు అందించాలని చెప్పేసి కూడా వెనుకబడిన వర్గాల నుంచి కూడా ఉంది సమాజంలో బీసీఆర్శ అది కూడా ఉత్పదగినటువంటి అంశమే వందమంది ఒక జనాభా ఉన్నప్పుడు ఒక కులానికి ఒక రెండు పర్సెంట్ ఉంటే ఇంకో కులం ఒక ఐదు పర్సెంట్ ఉంటే ఇంకా బీసీలో ఒక యాభై పర్సెంట్ ఉంటే బలిజీలో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే ఆర్థికంగా బలహీనపడినటువంటి ఎకనామికలీ వీకర్ సెక్షన్లో కూడా అంతే దామాష పద్ధతిన ఈడబ్ల్యూఎస్లో పరిగణలోకి తీసుకోవాలని బీసీ సంఘాలు నిరంతరం కూడా పోరాటాలు చేస్తూనే వస్తున్నాయి ఇది ఒక డిబేట్ ఇష్యూ వాస్తవం కూడా ఇది ఎందుకంటే మంచిది కూడా అది ఆరంగా కావాల్సింది ఎందుకంటే జనాభా ధామాష్ లెక్కలు ఇస్తేనే ఎవరికైనా ఫలితాలు ఫలాలు కూడా అందుతాయని చెప్పేసి నేను కూడా బలంగా నమ్ముతున్నా ఆ స్థాయిలో మీకు రావాల్సిన ధమాష్ కూడా మీరు ఆలోచన చేయడము కోరడము కూడా తప్పు కావాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను ఎందుకంటే ఇరవై శాతం దగ్గర ఉన్నారు కులాలను కూడా వస్తే ఇరవై శాతం దాకా ఉన్నారు మరి ఈ రోజున మీకు అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా నువ్వు ఎప్పుడు ఇట్లే ఇంకా బాగా పెద్ద ఎత్తున కలెక్టివ్గా ఉండండి మీరు ఎప్పుడు కలెక్టివ్ ఉండరు ఎప్పుడు కూడా కలెక్టివ్గా ఉండండి సంఘానికి సంఘానికి ఇద్దరు అధ్యక్షులు ముగ్గురు అధ్యక్షులు వద్దు ఒకరే అధ్యక్షులే పెట్టుకోండి నా సలహా ఇది మీ మంచి కూడా చేస్తాం ఏడతాటి మీరు ఉండండి మీరు మీ బలాన్ని మీరు కోల్పోవద్దండి ఎదుర్చోనికి బలహీనంగా కనపడద్దండి మీ హక్కులు కావల్లా మీకు ప్రాతినిధ్యం కావాలంటే మీరు ఏకతాటి మీరు ఉంటేనే అది సాధ్యం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా మరొకసారి ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను వచ్చే రోజుల్లో మీ సంఘం ఆధ్వర్యంలో మరిన్ని సామాజిక కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో ఈ పట్టణంలో జరగాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు నిరంతరం కూడా ఆ దిశగా మీ భాగస్వామ్యం ఉంటూనే వస్తూ ఉంది ఇంకా పెద్ద ఎత్తున కూడా సామాజిక కార్యక్రమాలు మీ భాగస్వామ్యం ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా చెప్పినాడు బయట సోదరుడు బయటకు వస్తారు చిన్న చిన్న పూలము పూలే కాకుండా వ్యాపారం కూడా చేసుకుంటున్నారు వేరే వర్గాలకంటే కొద్దిగా బాగానే ఉన్నారు వెనకబడిన వర్గాల కంటే ఇంకా మీరు ఎదగాలని చెప్పి కోరుకోవాలంలో తప్పు లేదు నేను కూడా మనస్ఫూర్తిగా మీరందరూ ఇంకా ఉన్నతమైన స్థాయిలో ఉండాలా ఉన్నతమైన స్థానాలకు పోవాలని నేను కూడా కోరుకుంటాను ఎందుకంటే సాటి మంచిగా దాంట్లో తప్పు లేదని చెప్పేసి కూడా కోరుకుంటూ మీకు మరింత ప్రోత్సాహం అందల్లా భవిష్యత్తులో మీరు మరిన్ని ఉన్నతమైనటువంటి పరిస్థితులు ఇక్కడ జీవన ప్రమాణాలు బతకాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందుకు కావాల్సిన నా వంతు తోడ్పాటు ఎప్పుడు కూడా మీ కుటుంబ సభ్యుడిగా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటే మరొకసారి మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను